మన లైఫ్లో వచ్చే ప్రాబ్లమ్స్కి ఏ మంత్రం జపిస్తే అది తొలగుతుందో అనేది ఎవ్వరికీ తెలియదండి. మరి ఏ మంత్రం జపిస్తే ఆ ప్రాబ్లం అనేది రెక్టిఫై అవుతుందో తెలుసుకుంటే ఇంకా తొందరగా ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది కదండి. మనకి శక్తి లేదనిపించిందా? అయితే హనుమాన్ చాలీసా పఠించండి. ఇంకా ధనం లేదనిపిస్తుందా? ధనం కోల్పోయాము అని అనిపిస్తుందా? కనకధార స్తోత్రానికి మించిన స్తోత్రం అయితే లేదు. మరి ఆరోగ్య సమస్యల దుర్గా సప్తశతిని పఠించండి. కుటుంబంలో కలహాలున్నాయా? గణపతి అథర్వ శీర్షాన్ని చదవండి, ఖచ్చితంగా కలహాలు అనేవి తొలగుతాయి. ఇంకా కోర్టు సమస్యలు ఉన్నాయా? అయితే సుందరకాండ చదవండి. సంతానం సమస్యలు ఉన్నాయా? గోపాల సహస్రనామ స్తోత్రాన్ని పఠించండి. తొందరగా సంతానం నుంచి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే సంతానం రిలేటెడ్ ప్రాబ్లమ్స్ అనేవి తొలగిపోతాయి. ఇంకా మనం దారి తప్పిన వారిగా మిగిలిపోతున్నాం అనుకుంటున్నారా? అయితే ఖచ్చితంగా విష్ణు సహస్రనామాన్ని రోజు చదవండి. మనకి సొసైటీలో గౌరవం కావాలనుకుంటున్నారా? ఆదిత్య హృదయాన్ని పఠించండి. అంటే మన మనస్సు అశాంతిగా ఉందా? అయితే శివాష్టకాన్ని చదవండి. మేబీ ఈ ప్రాబ్లమ్స్ అన్నీ మీ లైఫ్లో ఎప్పుడైనా రావచ్చు కదా. మరి ఈ వీడియో అయితే మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి హెల్ప్ఫుల్గా ఉంటుంది. మరి ఈ వీడియో నచ్చిందా? ఒక లైక్ ఇచ్చేసేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.